తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి ఐదు వేల ఒక వంద ఇరవై ఆరవ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలిస్తే వృషభ రాశి అవుతుంది. ఆదాయం ఎనిమిది, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది అంటే, బృహస్పతి మే నుండి ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మిథునానికి వస్తున్న బృహస్పతి యొక్క ప్రభావం, శని ఏకాదశ స్థానంలో ఉండటం మీనంలో, రాహువు దశమస్థానమైనటువంటి కుంభంలోకి వెళ్ళటం, కేతువు చతుర్థ స్థానమైన సింహంలో ఉండటం, కొంత వృషభ రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి ఫలితాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి.
కాబట్టి వృషభ రాశి వారు కొంత ఆనందంగా ఉండటం మంచిది. ఈ సంవత్సరం వీరికి శుభ ఫలితాలు వచ్చే సంవత్సరము అని కూడా చెప్పవచ్చు. ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నవి అవన్నీ ఈ సంవత్సర ఆరంభంలోనే పూర్తవుతాయి. ఎన్నో రోజుల నుంచి ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థిని విద్యార్థులు కొంత కష్టపడితే మంచి మార్కులు సాధించగలుగుతారు. నిరుద్యోగులకు గట్టి ప్రయత్నం మీద గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వచ్చే ఆస్కారం ఉంది. ఈ సంవత్సరము ఆధ్యాత్మిక సంబంధమైన క్షేత్రముల దర్శనము, ఆధ్యాత్మిక గురువుల యొక్క సందర్శనము, కొంత ఆధ్యాత్మికత పెరుగుతుంది వృషభ రాశి వారికి. ఎందుకంటే బృహస్పతి ద్వితీయ స్థానంలో ఉండటం అనేటువంటిది కొంత అనుకూలంగా చెప్పవచ్చు. ఆగిపోయిన ఇంటి నిర్మాణములు ఈ సంవత్సరం మొదలవుతాయి. కొత్త వాహనాలు, కొత్త ప్రదేశాలు, భూములు ఇవన్నీ కూడా కొనే ఆస్కారం కూడా ఈ సంవత్సరం ఉంది. గతంలో ఏవైతే మొదలుపెట్టిన వ్యాపారములు కొంత నష్టంగా ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ముందుకు దూసుకు వెళ్తాయి. వ్యాపార పరంగా కూడా లాభాలు ఉంటాయి. విద్యా వ్యాపార సంస్థలు, వైద్యశాలలు, అలాగే బ్లాక్ మార్కెట్ ధాన్యము మొదలు ఇవన్నీ కూడా కొంత వర్తకులకు బాగుంటుంది. నూతన పరిశ్రమల వ్యాపారస్తులు, డిస్ట్రిబ్యూషన్సు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ వారం చాలా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఏకాదశ స్థానంలో ఉగాది నుండి శుక్రుడి యొక్క సంచారం వల్ల ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా, అలాగే చలనచిత్ర రంగము, కాస్త నాటక రంగము మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా మంచి గుర్తింపు పొందుతారు. సినిమా రంగంలో ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారికి విజయ పరంపర ఈ సంవత్సరం కొనసాగబోతోంది. కాబట్టి వృషభ రాశి వాళ్లకు విజయం కేర్ ఆఫ్ అడ్రస్ అనేటువంటిది కూడా చెప్పవచ్చు. కొంత కళారంగంలో ఉన్నటువంటి వారికి, సామాజిక రంగంలో ఉన్నటువంటి వారికి పురస్కారాలు లభిస్తాయి. ప్రకృతి యొక్క అనుగ్రహం చేత వృషభ రాశి రైతన్నలకు ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో పాడి పంటలు మంచి దిగుబడిగా ఉంటుంది. మసాలా దినుసులు, నూనె ఉత్పత్తులు, కాస్ట్లీ పంటలన్నీ కూడా వీళ్ళకు బాగానే పండుతాయి. పండ్లు, కూరగాయల వారికి సంవత్సరం చివర కొంత నష్టం వచ్చినప్పటికీ కూడా సంవత్సరం అంతా కూడా బాగానే ఉంటుంది. ఇంట్లో శుభకార్య నిర్వా నిర్వహణలో స్త్రీలు ప్రముఖ పాత్ర వహిస్తారు. కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఒక శుభవార్త అనేది మీకు ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది.
కొంత శ్రమ పడితే చాలా విజయాలు రాజకీయ నాయకులకు కూడా దక్కవచ్చు. కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకపోవటం కొంత అనారోగ్య సూచనకు దారితీస్తుంది కాబట్టి నోరు అదుపులో పెట్టుకోవడం కూడా కొంత మంచిది. మితిమీరిన అత్యుత్సాహము, ఆత్మవిశ్వాసము మీకు కీడు చేస్తుంది. జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వృషభ రాశి వారు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం పెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా గురువారం దత్తాత్రేయ దేవతా దర్శనం, అలాగే గోసేవ, ఇవన్నీ కూడా చేయటం వల్ల మంచి ఫలితాలు మరిన్ని కూడా సాధించగలుగుతారు.